Hi friends, good morning. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసిన. ఇయ్యాలటికి పదిహేడు రోజులు. చలో, ఇవాళ ఎంత దూరం పోతామో మొత్తం లొకేషన్లు చూపెడతా. దయచేసి యూట్యూబ్లో సపోర్ట్ చేయండి. మొత్తంకైతే నేను ఎటు పోయినా కూడా ఈ ఎత్తు గుట్టలు అయితే తప్పుతలేవు నా లైఫ్లో. ఒక్కొక్క రోడ్ ఎట్లుందంటే చుక్కలు చూపెడుతుంది. చూడండి, ముంగట ఎట్లుందో చూపెడతా చూడండి. అది ఎక్కిచ్చే కొద్దీ ఇంకా హైట్ అవుతుంది ఒక్కొక్కటి. పెద్ద హైవే అన్నట్టు ఇది. ఘోరంగా గాలి వస్తుంది. గాలికి సైకిల్ ముంగటికి పోతలేదు. చూడొచ్చు గాలి ఎంత వస్తుందో. నేను అటు సైడ్ పోవాలి, గాలికి సైకిల్ ఎక్కుతలేదు. చుక్కలు కనబడుతున్నాయి. వర్షం పడినా అంత చుక్కలు కనబడేమో కావచ్చు, కానీ గాలి వస్తే మామూలు చుక్కలు కనబడతలేవు. ఆల్మోస్ట్ నలభై కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడైతే కొద్దిగా రెస్ట్ అయితే తీసుకున్నా, కూర్చున్నా ఇక్కడ. చూడొచ్చు, ఇంకా పోవాలి. అది హైవే ఎక్కాలి పైన. ఆ హైవే పట్టుకొని మళ్ళీ పోవాలి. నైట్ కొద్దిగా పండుకోవడానికి ఇబ్బంది అయింది. లాస్ట్కి అయితే సామీలు కలిసిర్రు, గుళ్ళో అయితే పండుకున్నా. నిన్న అయితే అడ్జస్ట్ అయిపోయింది. ఈరోజు ఎక్కడైతుందో తెలియదు. ఎంత కష్టం వచ్చినా కన్యాకుమారి అయితే ఖచ్చితంగా చేరుకుంటా. మీరైతే అలాగే సపోర్ట్ చేయండి. ఓకే, మొత్తంగా అయితే టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈరోజు నైట్ ఎక్కడ పండుడు అర్థమవుతలేదు. మొత్తంగా అయితే ఒక పెట్రోల్ బంకులో అయితే ఈ నైట్ పండుకుంటున్నాం, చూడొచ్చు. మొత్తంగా అయితే ఇక్కడ క్యాంపింగ్ అయితే వేసిన చూడండి. క్యాంపింగ్ వేసిన పక్క వంటి సైకిల్ పెట్టిన. Okay, good night.